Lokesh Kanagaraj డైరెక్షన్లో కూలీ మూవీ నుంచి ట్రైలర్ అయితే వచ్చింది. ఈ ట్రైలర్ ఎలా ఉంది అనే దాని గురించి మనం ఈ వీడియో ఫుల్ చూడండి, అర్థమైపోతుంది. ఓపెన్ చేస్తే తమిళ్ ట్రైలర్ తెలుగు ట్రైలర్ని చాలా డిఫరెంట్ టైప్లో ట్రై చేశారు. తమిళ్ ట్రైలర్ అయితే ఆ లిరిక్స్, ఆ బీజిఎం మాత్రం హైలైట్ ఉంది. తెలుగులో మాత్రం అంత ఇంపాక్ట్ చూపట్లేదు. మోస్ట్లీ లెంత్ ట్రైలర్ అని చెప్పాల్సిందే. ఎంత ల్యాగ్ అని చెప్పాలంటే అంత ల్యాగ్ ఉంది. నార్మల్గా మనం సినిమాలో ఎక్స్పెక్ట్ చేసేటివి ట్రైలర్స్. ట్రైలర్స్ ఎందుకంటే అక్కడక్కడ కొన్ని పీస్ కట్ చేసి పెట్టేస్తారు, అంత హైలైట్ అయిపోవాలి. ఈ మూవీలో ఇవే హైలైట్ సీన్స్ అయితే ఖచ్చితంగా ఈ సినిమా బోరింగ్గా ఉండబోతుంది. బట్ కానీ కాస్టింగ్ మాత్రం భారీగా వాడారు. ఎందుకు, ఎలా అనే దాని గురించి మనం ఖచ్చితంగా అయితే ఈ సినిమా చూడాల్సిందే. మోస్ట్లీ నేను ఈ ట్రైలర్ కోసం ఎందుకు వెయిట్ చేశానంటే అందులో నాగార్జున గారు వెయిట్ చేస్తారు కదా, అందుకోసం వెయిట్ చేశాను, ట్రైలర్ చూశాను. సో ఎనీవే మనకైతే ఈ సినిమాలో బీజిఎం మాత్రం హైలైట్ భయ్యా, బట్ కానీ లిరిక్స్ మాత్రం చాలా డిసప్పాయింట్ చేశాయి. సో ఎనీవే ఈ సినిమా ఖచ్చితంగా August 14th release అయితే ఖచ్చితంగా చాలా డౌటే. మీరు చూసారా ఈ ట్రైలర్ ఎలా ఉంది కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు August 14th ఈ సినిమాకి వెళ్తారా, మరొక సినిమాకి వెళ్తారా కామెంట్ చేయండి. సో ఫైనల్లీ ట్రైలర్ చూసా కదా, రివ్యూ ఏమిటంటే ఈ ట్రైలర్ మాత్రం నాకు చాలా లెంత్ అనిపించింది, ట్రైలర్ లేదు భయ్యా.